Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ మైసూర్ బోండాల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. పర్ఫెక్ట్గా చేసుకునే విధానాన్ని చూపిస్తున్నాను. జనరల్గా మైసూర్ బోండాల్ని ఇంట్లో చేసేటప్పుడు లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. సో అలా కాకుండా పర్ఫెక్ట్గా లోపల స్పంజీగా, ఫ్లఫీగా, రౌండ్ షేప్లో మైసూర్ బోండాల్ని బయట కొన్నట్లే రావాలి అంటే ఎలా చేసుకోవాలో, పిండిని ఎలా కలుపుకోవాలో అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. వీడియోని ఫుల్గా చూసి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఈ మైసూర్ బొండాల కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పుల్లటి పెరుగుని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పెరుగుని ఒక స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ ఒక 5 to 10 minutes పాటు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ దాకా వంట సోడా, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసి బీట్ చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు బీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా బీట్ చేసుకున్నాక ఇక్కడ చూడండి, మనకి వంట సోడా అలాగే పెరుగు రియాక్ట్ అయ్యి ఇలా బబుల్స్లా ఫామ్ అవుతుంది. ఇలా బబుల్స్ వస్తేనే మనకి బోండాలు అనేది ఫ్లఫీగా, స్పంజీగా రావడానికి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే పెరుగుని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా మైదా పిండిని తీసుకోండి. మీరు హెల్దీగా చేయాలి అనుకుంటే మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మీరు వాటర్ని ఒకటేసారి యాడ్ చేయకూడదండి, మనకి ఇందులోకి వాటర్ కొంచెం తక్కువగానే పడుతుంది కాబట్టి ఇలా చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసి పిండిని కలుపుకోవడం వల్ల పిండి అనేది తొందరగా పులిసి మనకి బోండాలు అనేది అచ్చం బయట కొన్నట్లే వస్తుందండి. రౌండ్గా అలాగే ఫ్లఫీగా వస్తుంది. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండిని ఇలా పైకి కిందికి కొడుతూ ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా సాగుతూ ఉండాలండి పిండి మనకి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది బోండా అనేది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇక్కడ మీకు అల్లం ముక్కలు కానీ పచ్చిమిర్చి ముక్కలు కానీ డైరెక్ట్గా నోటికి తగలడం ఇష్టం లేకపోతే వీటిని కొంచెం కచ్చపచ్చగా దంచైనా లేదంటే క్రష్ చేసైనా తీసుకోవచ్చు. ఇవన్నీ వేసేసినాక ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్నాక ఇప్పుడు పిండిపై నుంచి ఒక ప్లేటును కానీ లేదంటే తడి క్లాత్ని కానీ కవర్ చేసి ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. మీరు పిండిని ఎంతసేపు నానబెట్టుకుంటే బోండాలు అనేది అంత చక్కగా వస్తుంది. ఇక్కడ 1 అవర్ తర్వాత చూడండి, పిండి అనేది ఇలా కొంచెం ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు దీనిని అస్సలు కలపకండి. చేతికి పిండి అంటుకోకుండా ఉండడానికి ఇలా నీళ్ళలో చేయిని డిప్ చేసుకొని ఇలా సైడ్ నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలి.
ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని నిదానంగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్లోకి ఎన్ని బోండాలు అయితే పడుతుందో అన్నీ వేసేసుకొని ఇలా నిదానంగా గరిటెతోటి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎలా వేసుకున్నా కూడా బోండాలు అనేది రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా గరిటెతోటి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బోండాలు అనేది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చినాక ఇప్పుడు ఆయిల్ నుంచి పక్కకు తీసేసుకోవాలి. మనకి ఇది చల్లారేలోపు కలర్ అనేది ఇంకా చేంజ్ అవుతుందండి. సో ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలానే వేసి తీసుకోండి. ఇలా మనం మైసూర్ బోండాని చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, అదేంటి అంటే ముందు రోజే పిండిని కలుపుకోవచ్చా అని. కలుపుకోవచ్చండి, ఏమి కాదు. కలుపుకున్న పిండిని ఫ్రీజర్లో పెట్టి నెక్స్ట్ డే బోండాల కింద వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, ఇలా చేసుకుంటే మైసూర్ బోండా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఫ్యామిలీ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మరి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.